నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మన ముందు ఒక హ్యాండ్ పుష్ సీడర్ కనిపిస్తుంది. కిసాన్ చాయిస్ కంపెనీకి చెందినటువంటి KC77 అనే హ్యాండ్ పుష్ సీడర్ ఇది. దీన్ని ఏ విధంగా రైతులు వాడుకోవాల్సి ఉంటుంది, దీని ధర ఏ విధంగా ఉంటుంది, దాంతోపాటుగా ఇందులో ఇదొకటేనా ఇంకా ఏవైనా మోడల్స్ ఉన్నాయా, అదేవిధంగా దీన్ని వాడుకుంటున్న రైతులు ఎలాంటి కష్టాన్ని తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎట్లా ఉపయోగకరంగా ఉంటుందనే పూర్తి స్థాయి సమాచారాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు కిసాన్ చాయిస్ సంస్థ ఎండి అయినటువంటి రఘు గారు ఉన్నారు. వారితో మాట్లాడి వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇవి అందుబాటులో ఉన్నాయి, ఏ రకమైన రైతులకు ఇవి ఉపయోగకరంగా ఉంటాయనే పూర్తి స్థాయి వారి సమాచారాన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు కిసాన్ చాయిస్ అనేది గుంటూరు జిల్లా మంగళగిరి ఆటో నగర్ నుంచి అనేక ప్రాంతాలకు కూడా వ్యవసాయ యంత్ర పరికరాలను విక్రయిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో చాలామంది డీలర్లు వీళ్ళకున్నారు. ఆయా ప్రాంతాల్లో కూడా వీటితో పాటుగా పవర్ వీడర్లు, పవర్ స్ప్రేయర్లు, బ్యాటరీ స్ప్రేయర్లు ఇట్లా అనేక రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను దాదాపు చాలా సంవత్సరాలుగా వాళ్ళు విక్రయిస్తున్నారు. వారి నాన్నగారు బిట్ర సత్యనారాయణ గారు దాదాపు 35-40 సంవత్సరాల క్రితం నుంచి కూడా hand made guns, spraying guns తయారు చేసేవారు. ఆ తర్వాత వీరు కూడా దాదాపు 15 సంవత్సరాలు అయిందా సార్ ఇప్పటికి?
అవునండి, 15.
15 సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయ యంత్ర పరికరాలను వివిధ దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకొని కొన్ని వీళ్ళు సొంతంగా తయారు చేసి కూడా రైతులకు విక్రయిస్తూ ఉన్నారు. సో ఈ హ్యాండ్ పుష్ వీడర్ అనేది ఎన్నాళ్ళుగా మార్కెట్లో ఉంది, మీరు ఎన్నాళ్ళుగా దీన్ని ఇంపోర్ట్ చేస్తున్నారు?
దాదాపు 4-5 సంవత్సరాల నుంచి ఉందండి మార్కెట్లో.
4-5 సంవత్సరాల నుంచి ఉంది. ఓకే
ఒకప్పుడు ఏంటంటే చాలా తక్కువ మంది రైతులు వాడేవాళ్ళు. ఒక 2 సంవత్సరాల నుంచి బాగా రైతుల అవేర్నెస్ వచ్చింది, చాలా ఎక్కువగా వాడుతున్నారు.
ఓకే, ఎక్కువగా వాడుతున్నారు.
అవునండి,
సో ఇట్లా వీటి వాడకం పెరిగింది. అంటే 4-5 సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ ఒక 2-3 సంవత్సరాలుగా మాత్రం బాగా పెరిగింది.
పెరిగిందండి. అవును, ఏంటంటే కూలీల కొరత ఎక్కువగా ఉంది.
కూలీల కొరత, అవును, సమస్య ఉంది.
ఇంకోటి లేబర్ ప్రాబ్లం వల్ల మనకి ఎక్కువగా డబ్బులు వెచ్చించాల్సిన అవసరం ఉండేది.
అవును,
సో ఖర్చులు కూడా ఎక్కువ అవుతా ఉన్నాయి. ఇంకా ఆ పరిస్థితులు ఏంటంటే
ఖర్చు తగ్గించుకోవడము, కూలీల కొరత అనే సమస్యని అధిగమించడానికి ఉపయోగపడుతోంది.
అవునండి,
అదేవిధంగా సకాలంలో పని చేసుకోవడం, అంటే కూలీ మనుషులు దొరకలేదు అనుకోండి, ఈ రోజు వేసుకోవాల్సిన విత్తనం ఆ రోజు పడదు కాబట్టి ఇట్లాంటి మిషన్తో వేసుకోవచ్చు.
అవునండి, అవునండి.
ఏ ఏ రకాల, ఎన్ని రకాల మోడళ్ళు ఉంటాయండి ఇందులో అసలు?
మన దగ్గర 2 మోడల్స్ ఉన్నాయండి.
2 మోడల్స్. ఇప్పుడు ఇది ఒకటేనా, ఇది బయట ఉన్నదైనా ఇదైనా ఒకటేనా?
2 మోడల్స్ ఉన్నాయి. ఇది KC77 updated version, అంటే రీసెంట్గా మనం తీసుకొచ్చాము.
ఆహాహా,
2 సంవత్సరాల క్రితం నుంచి వేరే మోడల్ ఉండేది కిసాన్ చాయిస్లో.
అంతకుముందు వేరే.
దాంట్లో ఏంటంటే 6 రకాల వీల్స్ వచ్చాయి.
6 రకాల వీల్స్. అంటే ఇది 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 ఇప్పుడు దీన్ని ఏమంటారు, మొత్తం అంతా సీడర్ కదా ఇదంతా కూడా.
వీల్స్, ఇది సీడర్ మిషన్ అండి. లోపల మనం విత్తనాలు వేసుకునే వీల్స్ ఉంటాయి.
ఆహా, విత్తనాలు వేసుకునే వీల్స్ సైజులు వేరువేరుగా ఉంటాయా?
అవునండి, సైజులు వేరుగా ఉంటాయి.
ఆహా, విత్తనాల సైజుని బట్టి.
అవునండి, అప్పుడు 6 ఉండేయండి.
అప్పుడు ఎన్ని ఉండేవి?
6 ఉండే.
6 సైజులో విత్తనాలు వేసుకోవడానికి అనుకూలంగా ఇచ్చేవాళ్ళు.
అవునండి, ఇప్పుడు ఏంటంటే 19 వస్తున్నాయి
ఇప్పుడు 19 రకాల సైజులు వీల్స్లు ఇస్తున్నారు.
వీల్స్ ఇస్తున్నాం,
అంటే 19 రకాల సైజుల్లో ఉన్న సీడ్ కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
అంటే
దాదాపుగా 90% ప్రతి విత్తనం పట్టే విధంగా ఉంటుంది.
ప్రతి విత్తనం కూడా వేసుకోవచ్చు దాదాపుగా, ఇది అది అని కాదు, ఇంకా ఏదైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు దాదాపుగా. అవును.
సో అట్లా ఇప్పుడు ఈ టీతులు ఎన్ని ఉంటాయి? మొత్తం ఈ చుట్టుకొలత ఎంత ఉంటుందండి ఇది సుమారుగా?
ఇది 12 టీతులు వస్తుందండి.
12 టీతులు వస్తాయి, 12 పళ్ళు ఉంటాయి, 12 విత్తనాలు వేసుకోవచ్చు కావాలనుకుంటే.
12 టీతులు వస్తుంది. అవునండి.
లేదు దూరం పెంచుకోవాలి విత్తనానికి విత్తనానికి మధ్యన అనుకుంటే
అవును, పెంచుకోవచ్చు, అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు.
అంటే వాటిని తీసేసుకోవాలి. తీసుకొని డమ్మీలు ఉంటాయా, క్లోజ్ చేసుకోవచ్చు.
డమ్మీస్ ఉంటాయండి. డమ్మీస్ చేసుకొని అది పెంచుకోవటం.
ఓకే. ఆహాహా. ఇప్పుడు ఇది ఇక్కడ ఒక సీడ్, ఒక టీత్ ఉంది, ఇది అక్కర్లేదు అనుకుంటే దీన్ని తీసేసి క్లోజ్ చేసుకోవచ్చు.
అవునండి, డమ్మీ చేసుకోవటం,
మీరు ఇస్తారా డమ్మీలు కూడా?
డమ్మీలు కూడా దీంట్లోనే ఉంటాయి.
దీంట్లోనే ఉంటాయి. ఓకే, 12 టీతులు ఇస్తారు. ఆ 12లో ఎన్ని కావాలనుకుంటే అన్ని ఉంచుకోవడానికి కూడా క్లోజింగ్లు కూడా ఇస్తారు మళ్ళీ.
ఉంటాయి. ఇంకోటి టీత్ లెంత్ కూడా తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు.
ఆహాహా. ఇప్పుడు ఇది భూమి లోపలికి పోయినాక ఓపెన్ అవుతుందా ఇది ఇదేదో?
ఇప్పుడు అవునండి, ఇది టీత్ లెంత్ స్టాండర్డ్, దాన్ని తగ్గించుకోవచ్చు.
ఆహాహా, ఓకే.
ఇంకొక డమ్మీ ఒకటి ఉంటుంది, ఒక ప్లేటు, అది వేసుకుంటే
దాన్ని క్యాప్ వేసుకుంటే ఎక్కువ లోతులో పడాలా విత్తనము, కొంచెం పైన పడాలా?
తక్కువలో
ఎంత లోతుకు పడుతుందండి సుమారుగా ఇది?
1.5 అంగుళం అండి.
1.5 అంగుళం పడుతుంది.
అవును,
1.5 అంగుళం పడకుండా ఇంకా 1 అంగుళంలో పడేలాగా వేసుకోవాలనుకుంటే కూడా చేసుకోవచ్చు.
ఒక అంగుళంలో కూడా వేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
అంటే కొన్ని రకాల పంటలను బట్టి, ఆయా భూముల తీరును బట్టి వాళ్ళు ఏదైనా భూమి పైన పడితే చాలు అనుకున్నప్పుడు అట్లా కూడా వేసుకోవచ్చు.
అవునవును అవునండి. అవునా, అవునండి.
ఓహోహో, ఓకే, అట్లా కూడా ఉంటుంది. సో ఇట్లా ఇవన్నీ కలుపుకొని చక్రాలు ఇస్తారు. ఇప్పుడు 19 రకాల సార్, 19 రకాల చక్రాలు ఇస్తారు, 12 టీతులు ఇస్తారు.
అవునండి. అవునండి. 19
దాన్ని అవసరమైతే క్లోజ్ చేసుకోవడానికి డమ్మీలు ఇస్తారు.
డమ్మేసేస్తాం.
కనీసంగా అంటే 5 అంగుళాల ఒక్కొక్క విత్తనానికి విత్తనానికి మధ్యలో ఉండేది 5.5 అంగుళాలు సుమారుగా వస్తుంది.
5.5 అంగుళాలు వస్తుంది అప్రాక్సిమేట్గా. అవును,
గరిష్టంగా అంటే
30 అంగుళాలు, 30-33 అంగుళాలు వస్తుంది.
30 అంగుళాలు. అంటే అన్నీ తీసేసి రెండే ఉంచుకోవాలి దీనికి ఇంకా.
రెండే ఉంచితే 33 అంగుళాలు వస్తుంది.
ఆహా, ఈ 12 ఇప్పుడు ఎన్ని ఉంటాయి? ఇప్పుడు దీనికి 7 ఉన్నాయా?
12
7 ఉన్నాయి దీనికి.
దీంట్లో కొన్ని తీసేశారు, డమ్మీలు చేశారు.
అంటే 7 టీతులు పెట్టుకున్నారు వీళ్ళు.
అవునండి,
సో 7 కాకుండా 12 ఇస్తారు. 12 కాకుండా 2 కూడా పెట్టుకోవచ్చు.
12 ఇస్తాం, 2 కూడా పెట్టారు.
2 పెట్టుకుంటే 30 అంగుళాల దూరంలో విత్తనం పడుతుంది.
అవునండి,
అంటే కూరగాయల విత్తనాలు అట్లా ఏమైనా వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం దూరంగా పెట్టుకుంటారు.
కొంచెం దూరంగా పెట్టుకుంటారు, వెడల్పు కూడా పెట్టుకుంటారు.
ఆహాహా, అదేలేండి.
దాన్ని బట్టి
విత్తనం విత్తనానికి మధ్యన దూరం ఎంత ఉండాలని. ఎన్ని ఎకరాలు వేసుకోగలుగుతారు సుమారుగా అంటే ఒక రైతు ఎవరైనా?
ఒక ఫార్మర్ వచ్చేప్పటికల్లా ఒక రోజుకి 2 ఎకరాలు మొక్కజొన్న, కొన్ని వేరే పంటలు కూరగాయ పంటలు అయితే 3 ఎకరాలు, 4 ఎకరాలు కూడా వేసుకోవచ్చు.
అదేలేండి. అంటే వరుసకి వరుసలకి మధ్యన ఉండే దూరాన్ని బట్టి అది ఎక్కువ తక్కువ అనేది జరుగుతుంది.
అవును, అవునండి.
మొక్కజొన్నలు దగ్గరగా పెట్టుకుంటారు కాబట్టి ఒక మనిషి ఒక రోజులో 2 ఎకరాలు వేసుకోవచ్చు ఈజీగా.
ఒక మనిషి 2 ఎకరాలు వేసుకోవచ్చు.
సో వేరే పంటలు ఏవైనా ఇంకా వరుసకి వరుసకి మధ్యన దూరం పెరిగిన కూరగాయల సాగులు ఏవైనా చేస్తే 4 ఎకరాలు కూడా వేసుకోవచ్చు.
అప్పుడైతే 4 ఎకరాలు వేసుకోవచ్చు. ఇంకోటి డిపెండ్ ఆన్ the soil కూడా ఉంటుందండి.
కొన్ని ఏంటంటే రేగడి మట్టి ఉంటుంది, కొన్ని ఏమో శాండ్ ఉంటుంది. అట్లా లూజ్.
బురదగా ఉన్నప్పుడు పట్టుకునేటట్టుంది కదా కొద్దిగా మట్టి వీటికి.
అవునండి. అవునండి.
బురదగా ఉన్నప్పుడు వేయకూడదు పదును.
బురదగా ఉన్నప్పుడు వేయకూడదు. ఇప్పుడంటే మనం ఇది క్లైమేట్ వర్షం వచ్చింది కాబట్టి కొంచెం బురదగా ఉంది.
అవును అవును, ఇక్కడ వర్షం వచ్చింది, కొంచెం బురదగా ఉంది. కానీ అంటే పొడి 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 నేలలోనే వేసుకోవాలి.
పొడి పొడి నేలలోనే వేసుకోవాలి.
పూర్తిగా పదును తగ్గక ముందు పొడి నేలలో వేసుకోవాలి, అప్పుడు ఈ మట్టి పట్టుకోకుండా ఉంటుంది.
అవునండి. అవును. అవునండి.
ఓకే ఓకే. సో వీటి ధరలు ఎట్లా ఉంటాయండి? ఇప్పుడు ఇది మోడల్ ఎంత, ఇది ధర KC77 అనేది 6,500 రూపాయలు.
ఇది 6,500 అండి. 500.
ఇందులో ఏం మెషినరీ కానీ బ్యాటరీ కానీ ఏదీ లేదు కదా,
ఏముండదండి, ఏముండదు. ఇది కంప్లీట్ ఫైబర్ ప్లాస్టిక్.
ఫైబరే. ఈ వీల్ ఎట్లా తిరుగుతుంది అంటే దీన్ని తిరగడానికి ఏమైనా బేరింగ్ అట్లా బేరింగ్స్ ఉంటాయా?
బేరింగ్స్ ఉంటాయండి, లోపల బేరింగ్స్ ఉంటాయి, లోపల బేరింగ్స్ ఉంటాయి.
ఆహాహా.
ఇంక ఇది వచ్చేటికల్లా స్టీల్ పైపులు, అది బాక్స్లోనే ఉంటుందండి.
ఓకే, ఈ ఫిట్టింగ్ అంతా ఈ బాక్స్లోనే వస్తుందా? ఇది ఈజీగా ఫిట్
ఫిట్టింగ్ కూడా ఫార్మర్ ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
ఎవరన్నా మాకు వీడియో కాల్ చేసినా కానీ మేము వాళ్ళకి గైడ్ చేస్తాం ఎలా ఫిట్ చేయాలి ఏంటి అని చెప్పి.
ఆహాహా. ఓకే ఓకే, ఎవరికైనా అర్థమైపోద్ది, ఈజీగానే ఉంటుంది.
ఒకసారి చూస్తే అర్థమైపోతుంది. అవును.
అంటే ఈ హ్యాండ్స్ ఇవన్నీ కూడా ఏముంది, జస్ట్ క్లిప్ తొడిగి ఇట్లా ఫిట్ చేసుకోవడమే ఉన్నట్టుంది.
అవునండి,
సో చక్రాలు మార్చుకోవడం కూడా ఈజీగానే ఉంటుంది.
ఈజీగానే మార్చుకోవచ్చు.
చక్రాలు డమ్మీలు క్లోజ్ చేసుకోవడము ఏదైనా ఈజీగానే అయిపోతుంది.
అవునండి, ఈజీగానే ఉంటుంది.
ఓకే, దీనికి వారంటీలు అంటే ఇంకేమి ఇందులో పాడయ్యే మిషనరీ ఏం లేదు.
ఇక ప్లాస్టిక్ ఫైబర్ ఐటమ్స్ కాబట్టి ఇక మన గ్యారంటీ వారంటీలు ఏముండదు, అది ఏముండదు.
అదే అంటే పడేస్తే పగిలిపోవడం తప్పితే ఇక వేరే ఇందులో అదయ్యేది ఏవీ లేవు.
ఇది మోటరైజ్డ్ అయితే, బ్యాటరీ ఆపరేటెడ్ అయితే మనం ఏదైనా గ్యారంటీ వారంటీలు ఇవ్వచ్చు.
అవును, మోటార్ ఉన్నా లేదా బ్యాటరీ ఉన్నా వారంటీలు అట్లాంటివి ఉంటాయి.
అవును, ఏముండదు, పగిలిపోయింది.
వీటికి ఏదీ లేదు, కింద పడేస్తే పగిలిపోతుంది. అంతకు ముందు లేదు, జాగ్రత్తగా వాడుకుంటే ఎన్నాళ్ళైనా వస్తుంది.
అవును, కొద్దిగా ఇది క్వాలిటీ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి దాదాపు పగలదు. ఇక గట్టిగా వేస్తే ఇక మనం చెప్పలేము.
ఆహాహా, అదేలేండి, ఎక్కడైనా తప్పితే అంతే, దీంతో ఏమి ఇబ్బంది లేదు.
ఆ సందర్భం ఎప్పుడు రాలేదు. అదే ఏం లేదు.
మెయింటెనెన్స్ ఏముంటుంది సార్? వీళ్ళు ఏదైనా మెయింటెనెన్స్ చేసుకోవాలంటే దీన్ని ఏముంటుంది?
మెయింటెనెన్స్ అంటే పెద్ద ఏముండదండి. దీంట్లో బేరింగ్స్ ఉంటాయి. దాంట్లో మనం ఇప్పుడు వాడిన వెంటనే ఆ మట్టి క్లీనింగ్ అనేది చేసుకోవాలి.
ఆహా, ఈ పళ్ళకి పట్టిన మట్టి ఏదైనా ఉంటే అది.
ఆ డస్ట్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆ బేరింగ్లు ఉంటాయి కదా, దాంట్లో వెళ్ళకుండా ఉంటుంది.
ఓకే, ఆ మట్టి ఏదైనా పట్టి ఉంటే అంతకు మించి ఏది బావు.
మ్యాక్సిమం పోతే దీంట్లో బేరింగ్లు పోతాయి, అంతకంటే ఏం బావు. ఎప్పుడన్నా టీత్ పోయినా కానీ మనకి దగ్గర టీత్ దొరుకుతుంది.
ఆహా, ఎక్స్ట్రా టీతులు కావాలంటే కూడా ఉంటాయి.
టీతులు ఉంటాయి.
Okay okay.
కొంతమంది పోగొట్టుకుంటారు టీతులు. ఎక్కడన్నా ఇప్పుడు అవి అడ్జస్ట్ చేసుకోవడానికి తీసేస్తారు, మిస్ అయిద్ది.
ఆహాహా, మిస్ అయింది, మళ్ళీ కావాలని అడిగితే మళ్ళీ మీ దగ్గర దొరుకుతాయి, మీ డీలర్ల దగ్గర కూడా దొరుకుతాయి అంతటా కూడా.
అట్లాంటప్పుడు ఇస్తాం, దొరుకుతాయండి.
ఆహాహా, ఓకే. సో ఇట్లా ఇది అంటే ఎలాంటి పంటలు వేస్తున్న రైతులు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది మీకు?
ఎక్కువగా ఏంటంటే మొక్కజొన్న అండి.
మొక్కజొన్న.
మొక్కజొన్న ఈ రోజుల్లో కాటన్ కూడా ఫస్ట్ క్రాప్లో వేస్తున్నారు.
ఆహాహా, పత్తి పెట్టే వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారా?
ఇంతకుముందు పత్తికి వీల్స్ అనేది వచ్చేవి కాదు, ఇప్పుడు పత్తికి కూడా వీల్స్ వచ్చినాయి. సో పత్తికి కూడా బాగా వాడుతున్నారు రైతులు.
ఆహాహా. ఇప్పుడు ఇక్కడ మనం ఈ రోజు ఇక్కడ ఒక రైతు ఈయనైతే కూరగాయల విత్తనాలు ఈ వెనకాల గుమ్మడి వేశానన్నారు, ఆ పక్కన ఆముదాలు వేశానన్నారు, బెండ విత్తనాలు కూడా వేసుకోవచ్చు, మినుములు, పెసర వేయచ్చు,
కూరగాయ బెండ వేయచ్చు, మినుము వేయచ్చు, పెసర వేయచ్చు, తర్వాత శనగలు వేయచ్చు, పప్పు శనగ వేయచ్చు, ఇట్లా రకరకాల అన్నీ వేసుకోవచ్చు.
వేరుశనగలు, పప్పు శనగలు ఏవైనా వేసుకోవచ్చు.
చాలా వరకు వేసుకోవచ్చు అండి.
ఒక మనిషితో, ఒక్కరే మనిషితో పని అయిపోతుంది.
అవునండి, ఏం అవసరం లేదు,
ఇంకా ట్రాక్టర్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. దీన్ని నెట్టుకోవడం ఏమైనా కష్టం అవుతుందా అట్లా ఏమైనా?
చాలా ఈజీగా ఉంటుందండి.
ఇప్పుడు ఇంతేనా ఇది? దీనికి ఏమైనా బ్యాక్ సైడ్ దీంట్లో ఈ ఫోటోలో ఏదో ఇక్కడ ఏదో నల్లగా చూపిస్తున్నారు.
వీల్ ఉంటుందండి, అది వెనకేంటంటే సపోర్ట్ వీల్. అదేంటంటే ఇప్పుడు మనం ఇది నెడతా ఉన్నప్పుడు మట్టిని పూడ్చడానికి ఉపయోగపడిద్ది.
ఇందులోనే ఉంటుందా అది కూడా?
అందులోనే ఉంటుందండి.
ఓకే, ఇప్పుడు ఇక్కడ వీళ్ళు వాడుకోండి.
అది కొంతమంది యూజ్ చేస్తారు, కొంతమంది యూజ్ చేయరు.
అదేలేండి, వాళ్ళకి మట్టి పూడ్చుకోవడానికి అవసరమైన వాళ్ళు వాడుకుంటారు, అవసరం లేదు ఈ రేగడి భూముల వాళ్ళు అసలు వాడుకోరు.
అవును, వాడుకుంటారు, వాడుకోరు,
ఎర్ర భూములు ఏదైనా ఉన్న వాళ్ళు, ఇసుక నేలలు ఉన్న వాళ్ళు, కొద్దిగా మట్టి కప్పుకోవాలనుకున్న వాళ్ళు వాడుకుంటారు.
వాడుకుంటారు.
ఓకే, ఎక్కడికి కావాలన్నా పంపిస్తారా మీరు?
పంపిస్తామండి.
మంగళగిరి నుంచి
2 ఇయర్స్ నుంచి ఫోన్ ద్వారా కూడా చాలా పంపించాం.
చాలా పంపించారు.
అవునండి. ఒకప్పుడు ఎక్కువగా తెలంగాణలో యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే ఆంధ్రాలో కూడా ఎక్కువగా వాడుతున్నారు. రాయలసీమ ఏరియాలో వాడుతున్నారు ఎక్కువగా.
అన్ని ప్రాంతాల్లో కూడా వాడుతున్నారు. ఇప్పుడు ఎక్కడికి కావాలన్నా పంపిస్తారు.
అవునండి. ఎక్కడికి కావాలన్నా పంపిస్తాం.
6,500 రూపాయలు.
6,500.
ఇప్పుడు ఇది కాకుండా పాత మోడల్ ఇంకేదో ఉందని అన్నారు కదా, 8 రకాల సైజులు వేసుకునే సీడ్, అది దానికి ఎంత ఉందంటారు?
అవునండి, అవునండి. అది 6,000.
అవి దొరుకుతున్నాయా?
అవి ఉన్నాయండి, కొంత స్టాక్ ఉంది. ఎవరైనా తక్కువ కావాలంటే అదైనా కానీ ఇస్తాం.
6,000.
6,000.
కానీ 500 రూపాయలకి ఏమొచ్చే ఇన్ని పడే ఉన్నాయి కాబట్టి ఇది తీసుకోవడమే ఉత్తమం.
అందుకని అవునండి. దీంట్లో క్వాలిటీ కూడా ఎక్కువగా ఇచ్చాం.
దీంట్లో క్వాలిటీ ఎక్కువ.
క్వాలిటీ బాగుంటుంది. ఇది ఈ ఫైబర్ మెటీరియల్ చాలా మంచి క్వాలిటీ, ఎందుకంటే చాలా మంచి ఫ్యాక్టరీలో మనం తయారు చేయించాం.
ఓహో, ఎన్ని కేజీల విత్తనాలు? ఒక 2 కేజీల విత్తనాలు పడతాయా సుమారుగా బాక్స్లో?
వేసుకోవచ్చండి, ఒక 2, 3, 2.5 kgs దాకా.
ఇందులో ఉన్నాయి, కింద వీల్స్ చుట్టూ ఉన్నాయి కాబట్టి ఒక 2-2.5 కేజీల విత్తనం పట్టేలాగా ఉంది.
అవునండి, అవునండి.
Okay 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 sir, right అండి, thank you.
Okay, thank you.
ఇది రఘు గారు చెప్తా ఉన్నది. ఈ హ్యాండ్ పుష్ సీడరు గతంలో 8 రకాల సైజుల్లో ఉన్న విత్తనాలు వేసుకోవడానికి మాత్రమే పనికొచ్చేది. కానీ ఇది అప్డేటెడ్ వెర్షన్ వచ్చింది, KC77 అనే మోడల్ ఇది. సో దీంతో మాత్రం ఇప్పుడు 19 రకాల చక్రాలు ఇస్తున్నాము అంటున్నారు. అంటే 19 రకాల సైజుల్లో ఉన్నటువంటి చిన్న చిన్న సన్నగా ఉన్న ఆవాల మాదిరి విత్తనాల నుంచి పెద్దగా ఉన్న విత్తనాలు వేరుశనగల వరకు కూడా ఇంకా పైన ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవడానికి కూడా అవకాశం ఉంది అనేది వారు చెప్తా ఉన్నారు. సో దీని ధర 6,500 రూపాయలుగా ఉంది. దీంట్లో ఎలాంటి మోటార్ కానీ ఎలాంటి బ్యాటరీ కానీ ఏవీ లేవు. ఇదంతా కూడా ఫైబర్ మెటీరియల్, ఆ పళ్ళు మాత్రం ఐరన్ మెటీరియల్ అట్లా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా బేరింగ్ సాయంతో వీల్ నడుస్తుంది కాబట్టి ఇందులో ఏవి పోవడానికి అవకాశం లేదు, ఏం పెద్దగా మెయింటెనెన్స్ కూడా లేదు. విత్తనాలు వేసుకున్న తర్వాత ఈ పళ్ళకి ఏదైనా మట్టి పట్టుకొని ఉంటే దాన్ని క్లీన్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది అనేది చెప్తా ఉన్నారు. సో మొత్తం దీంతో పాటుగా 12 పళ్ళు ఇస్తున్నారు ఈ చక్రం చుట్టూ ఉన్నవి. 12 అవసరం ఉన్న వాళ్ళు 12 పెట్టుకోవచ్చు. అప్పుడు 5, 5.5 అంగుళాల దూరంలో విత్తనం పడే విధంగా ఉంటుందన్నమాట. అట్లా కాదు అనుకుంటే మనం తగ్గించుకుంటూ వెళ్ళొచ్చు. కొంతమంది రైతులు 2 మాత్రమే ఈ చివర ఒకటి కింద ఎదురెదురుగా వేసుకుంటే 30 అంగుళాల దూరంలో ఒక్కో విత్తనం పడే విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. అట్లా కాకుండా ఇప్పుడు ఇక్కడ ఇది చూస్తున్నది మాత్రం దీనికి 7 టీతులు పెట్టుకున్నారు. ఒక్కొక్కటి 9 అంగుళాలు, 8, 10 అంగుళాల దూరం అట్లా సుమారుగా ఉంది. సో దీంతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే మొక్కజొన్న వేసుకుంటున్నారు. ఒక రోజులో ఒక మనిషి మొక్కజొన్న విత్తనాలు దగ్గర దగ్గరగా వేసుకుంటారు కాబట్టి ఒక 2 ఎకరాల వరకు ఈజీగా వేసుకోవచ్చు అంటున్నారు. అలా కాకుండా కొంచెం దూరం సాళ్ళు ఎక్కువ సాళ్ళ మధ్యన బోదెల మధ్యన దూరాన్ని ఎక్కువగా తీసుకొని వేసుకునే విత్తనాల వంటివి అయితే 3 ఎకరాలు 4 ఎకరాలు అంటే ఆ బోదెల మధ్యలో దూరాన్ని బట్టి 3 ఎకరాలు 4 ఎకరాలు కూడా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది అంటున్నారు. దీనివల్ల ఏం ఉపయోగము అంటే కూలీల కొరత అనే సమస్య చాలామంది రైతులను వేధిస్తున్న అది ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఆ సమస్యను అధిగమించడానికి ఇట్లాంటి మెషిన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. రైతు స్వతహాగా తాను కానీ తన కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వారి సాయంతో ఒక్క మిషన్ ఉన్నా కూడా ఒక రోజులో 2 ఎకరాలు ఈజీగా విత్తుకోవచ్చు. అట్లా కాకుండా ఇంకా రెండో మిషన్ నుండి ఇద్దరు మనుషులు వాళ్ళే ఉంటే ఒకే రోజులో 4 ఎకరాలు కానీ, కూరగాయల వంటివి లేదా దూరంగా పెట్టుకునే విత్తనాల వంటివి ఉంటే 7-8 ఎకరాలు కూడా 2 మిషన్లు ఉంటే వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లా కూలీల కొరత సమస్యను అధిగమించవచ్చు. అదేవిధంగా ఖర్చు కూడా తగ్గుతుంది. ఒక ఎకరంలో విత్తనాలు పెట్టాలి మొక్కజొన్న విత్తనాలు అంటే నలుగురు కూలీలు అవసరం పడతారు సుమారుగా. కొన్ని ప్రాంతాల్లో 500 రూపాయలు, కొన్ని ప్రాంతాల్లో 400 రూపాయలు, కొన్ని ప్రాంతాల్లో 600 రూపాయలు రకరకాలుగా కూలీలు నడుస్తూ ఉంటాయి. కాబట్టి 2000, 2400, 1600 ఇట్లా కూలీ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కానీ దీంతో ఒక మనిషి మాత్రమే రోజుకు 2 ఎకరాలు, ఒకటి కాదు 2 ఎకరాల విత్తనాలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి అట్లా 2-3 వేల రూపాయలు ఈజీగా ఒక రోజులోనే ఖర్చు మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అది కూడా అనుకున్న రోజు అనుకున్న సమయానికి మన భూమిలో పదును అదును మంచిగా ఉన్నప్పుడు మాత్రమే విత్తనాలు వేసుకోవచ్చు. సో దానివల్ల పంట కూడా మంచి దిగుబడి తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న మిషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. గతంలో 5-6 సంవత్సరాలుగా మార్కెట్లో ఉన్నప్పటికీ ఈ మధ్యకాలంలో రైతులు ఎక్కువగా వాడుతున్నారని చెప్తా ఉన్నారు. మనము ఇప్పటికే ఒక రైతు అనుభవాన్ని మీకు వివరించాం. ఇంకా మున్ముందు కూడా ఇట్లాంటి సీడర్లు ఎవరైనా రైతులు వాడుతూ ఉంటే వాళ్ళు ఏ ఏ పంటలో వాడుతున్నారు, వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయనే విషయాన్ని కూడా రాబోయే వీడియోలో మీ అందరి కోసం వివరించే ప్రయత్నం చేస్తాం. మీరు కూడా ఎవరైనా ఎక్కడైనా ఇట్లాంటి సీడర్ కానీ ఇంకేదైనా కొత్త మెషినరీ కానీ కొనుగోలు చేయాలని అనుకుంటే ఇప్పటికే మీకు సమీపంగా వాడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని వెరిఫై చేసి తెలుసుకోండి, అది వాళ్ళకి ఎట్లా ఉపయోగకరంగా ఉంది అని. లేదా ఇట్లాంటి కంపెనీల వాళ్ళని ఎవరినైనా సంప్రదించినప్పుడు కూడా వాడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి కూడా మాకు చెప్పండి, మేము వాళ్ళని అడిగి తెలుసుకుంటామనే విషయాన్ని కూడా అడగండి. అడిగినప్పుడు వాళ్ళు మీకు సమీపంగా ఎవరైనా వాడుతుంటే వాళ్ళ నెంబర్ ఏదైనా ఇస్తారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకోవచ్చు. తెలుసుకున్న తర్వాత వాళ్ళ అనుభవాలన్నీ అడిగి తెలుసుకున్న తర్వాత మనకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే కొనుగోలు చేయాలి. ఏదైనా వస్తువును ఉపయోగించుకోవాలి, కొనుగోలు చేసిన తర్వాత నిరుపయోగంగా పెట్టుకోకూడదు. అవసరం అనుకున్న వస్తువులు మాత్రమే కొనుగోలు చేయాలనేది రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే సార్.